హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగానే అసలు ఈ సీరియల్ ఏమైపోతుందా అని భయమేస్తుంది. ఎందుకంటే పాపం చిన్నపిల్లలైనటువంటి చందు అండ్ చిన్ని ఇద్దరు కూడా విడిపోతున్నారు ఈ సీరియల్లో. నిజంగా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చిన్ని నుంచి అందరూ దూరం అయిపోతున్నారనే చెప్పాలి. వాళ్ళ మామయ్య కానివ్వండి, అలాగే వాళ్ళ అత్తమ్మ, ఇప్పుడు చందు ఫ్రెండ్స్, ఇలా అందరూ పెద్దవాళ్ళ గొడవలతో చిన్నపిల్లల మనసుల్ని విరిచేశారనే చెప్పాలి ఈ సీరియల్లో. ఇది నార్మల్ లైఫ్స్లో కూడా చాలామందికి జరుగుతూనే ఉంటుందండి. పెద్దవాళ్ళ గొడవల వల్ల చిన్నపిల్లలు బాగా బాధపడుతుంటారు. అలాగే చిన్ని సీరియల్లో కూడా చందు అలాగే చిన్ని ఇద్దరి స్నేహం కూడా విడిపోయిందనే చెప్పాలి. సో సరళ అయితే వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, చిన్నిని అలాగే కావేరిని విడిచిపెట్టేసి. సో ఇప్పుడైతే అసలు ఇంకేం జరగబోతుంది, వీళ్ళిద్దరిని ఎవరు అసలుకి ఆదుకుంటారు, అసలు కథలో నుంచి కావేరిని కానీ బాలరాజుని ఇద్దరిని కూడా తీసేస్తారా అనే అనుమానం అయితే అందరికీ కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు సీరియల్లో అయితే బాలరాజుని జైలుకైతే పంపించాలని నిర్ణయించుకుంటారు పోలీసులు. కానీ దేవా ఉన్నాడు కదా, అస్సలు ఊరుకుంటాడా? దేవా అయితే ఆ పోలీస్ స్టేషన్కి వచ్చేసి బాలరాజుని బాగా బెదిరిస్తాడు. ఏంట్రా నన్నేదో చేస్తానన్నావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏమైంది, నేను చూసావా ఏం చేశానో, నువ్వు నన్ను జైలుకు పంపిస్తానన్నో కానీ నేనే నిన్ను జైలుకు పంపిస్తానని దేవా అయితే చెప్పేస్తాడు. సో బాలరాజు మాత్రం ఒక మాట చెప్తాడు, అది నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే మోసగాడు ఎన్నిసార్లైనా విజయాన్ని పొందొచ్చేమో కానీ చివరికి గెలిచేది మంచి మాత్రమే గెలుస్తుంది కదా. సో అదే చెప్పాడు బాలరాజు, రే నీకు ఇంకా పాపాలు చేస్తూ ఉన్నా అని దేవుడు టైం ఇస్తున్నాడంటే వాటన్నిటికీ తగ్గ శిక్ష నీకు పడే రోజు దగ్గరలో ఉందనేరా అని చెప్పి చాలా అయితే బాగా డైలాగ్స్ అయితే చెప్తాడు బాలరాజు. ఏ పోరా, ఈ డైలాగులన్నీ నాకు అవసరం లేదు, ఇప్పుడు నీ పరిస్థితి ఇంకా జైల్లోనే అని చెప్పేసి అనుకొని ఇంకా వెళ్ళిపోతాడు. సో వెళ్ళిపోయేవాడు కామ్గా ఉంటాడా? మళ్ళీ పోలీసుని పిలిచి వాడిని ఎన్కౌంటర్ చేసేసేయండి అన్నట్టుగా చెప్పేస్తాడనమాట. ఇక వీళ్ళు జైలుకు కూడా తీసుకోబోకుండా బాలరాజుని ఎన్కౌంటర్ చేసేస్తామని ఫారెస్ట్కి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అక్కడ చంపేస్తారా బాలరాజుని అంటే, ఇంకా బాలరాజుని చంపేస్తే ఇక కథ ఏముంది అని అనుకుంటున్నారా? అస్సలు తెలియట్లేదండి. డైరెక్టర్ నిజంగా ఒక డైరెక్షన్ అనుకుంటే ఇంకొక డైరెక్షన్లోకి వెళ్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో బాలరాజుని ఎన్కౌంటర్ చేసేదానికి పోలీసులు అయితే తీసుకుని వెళ్ళిపోతారు. సో ఇక చిన్ని అయితే కావేరిని, అమ్మ లాస్ట్ టైం నాన్నని చూడాలనుంది, నేను నాన్నని చూస్తాను అని చెప్పి జైలుకి వెళ్దాము, ఎందుకంటే ఇంకా వేరే జైలుకి షిఫ్ట్ చేసేస్తారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, సరే కావేరి చిన్ని ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మన కానిస్టేబుల్ ఉన్నారు కదా, ఆయన అయితే చెప్తాడు, అమ్మ ఇలా జరుగుతుంది, అతన్ని ఎక్కడికో ఫారెస్ట్కి తీసుకుని వెళ్ళిపోయారు, నేనైతే అనుకుంటున్నాను ఎన్కౌంటర్ చేసేస్తారేమో అని చెప్పేసి అంటే, సరే ఫాలో అవుతూ వీళ్ళు కూడా ఫారెస్ట్కి అయితే వెళ్ళిపోతారు. సో అక్కడ ఏం జరగబోతుంది, కావేరి అయితే లోయలో పడిపోబోతుంది. ఇది ఎవరిని ఎవరు కాపాడతారు ఇంకా కావేరిని? ఇదంతా అయితే ఏం జరగబోతుందో చిన్ని సీరియల్లోనే చూడాలి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.